అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన వీక్లో కనీసం అంటే ఒక మూడు నాలుగు వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నా. కారణం ఏంటి అంటే కాస్త వర్క్లో బిజీ అవ్వడం చేత ఇంకా వీక్ వచ్చేటప్పటికి నాకు ఈ వీడియో ఎడిటింగ్ కానీ అప్లోడ్ చేయడం కానీ ఇవన్నీ కూడా కాస్త కష్టం అనిపించేస్తున్నాయి. కాబట్టి రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల మీద స్పందించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా పర్సనల్గా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయడంతో ఒక వీడియోస్ కూడా చాలా తగ్గుముఖం పడుతున్నాయి. అయినప్పటికీ కంటిన్యూషన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ మూడు వీడియోస్ నాలుగు వీడియోస్కే మీరు ఉలికి ఉలికి పడిపోతూ ఇష్టం వచ్చినట్లు కామెంట్స్ చేస్తూ వ్యక్తిగత దూషణలకు దిగుకుంటూ క్యారెక్టర్ని అసాసినేట్ చేసి మాట్లాడుతున్నారు అని అంటే మీ అసహనము ఏ స్థాయిలో ఉంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మీరు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అవి అసభ్యకరమైన కామెంట్స్ కావచ్చు, క్యారెక్టర్ అసాసినేట్ చేసి మాట్లాడే విధానం కావచ్చు, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే జీరో పాయింట్ జీరో పర్సెంట్ కూడా అవి నాకు వర్తించవు. అవి మీలాంటి వాళ్ళకు వర్తిస్తాయి. ఎందుకనంటే నేను మీడియా ముందు స్వేచ్ఛగా మాట్లాడుతున్నా. మీరు ఈ కామెంట్ పెట్టేటోళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పేరు చెప్పుకోవడానికి కూడా మీరు భయపడుకుంటూ కనీసము టైప్ చేయడం కూడా మీకు చేతగాక ఇక మీరు అర్థం కాని భాషలో కామెంట్ పెడుతున్నారు అని అంటే మీ సభ్యత మీ సంస్కారము ఏ పాటివో అర్థమవుతూనే ఉన్నాయి. నేను ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా ప్రజల సమస్యల మీద అలాగే విద్య వైద్యం మీద నేను ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను. కూడా అసభ్యకరంగా చెయ్యను, ప్రశ్నిస్తూనే చేస్తూ ఉంటాను. నాకు పెట్టే అసభ్యకరమైన కామెంట్ ప్రతిదీ కూడా అది నీకు వర్తిస్తుంది, నీ ఫ్యామిలీకి వర్తిస్తుంది. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యమంత్రిని కావచ్చు, ప్రధానమంత్రిని కావచ్చు, ప్రశ్నించే రైట్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇదేమన్నా ఫ్యూడలిజం కాదు, రాజరికపు పాలన లేకపోతే నియంతృత్వపు పాలన లేకపోతే మరొకటి మరొకటి కావచ్చు, అవి భారతదేశానికి వర్తించవు. చదువుకున్నారు కాబట్టి కాస్త సంస్కారవంతంగా కామెంట్ చేయండి. సంస్కారహీనులుగా కామెంట్ చేస్తున్నారు అని అంటే మీరు మనుషులు కాదు, అంతకంటే కడుపుకు అన్నం తినరనే నేను అనుకుంటాను. ఒక ఆడపిల్ల అనేసి విలువ ఇవ్వకుండా మీరు ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు అని అంటే మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, ఒకసారి ఆలోచించుకోండి. నువ్వు ఏదైతే ఒకరికి ఇస్తావో అనవసరంగా తిరిగి అది నీకే వర్తిస్తుంది. అది కర్మ సిద్ధాంతం. నువ్వు ఎన్ని కామెంట్లు చేసినా, నువ్వు ఎన్ని మురుగుళ్ళు మురిగినా ఇక్కడ భయపడి వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. నువ్వు ఎటువంటి కామెంట్స్ అయినా చేసుకో, బెదిరింపులకు ఒకటి దిగుతున్నారు. మీ బెదిరింపులకు భయపడేంత సీన్ ఇక్కడ ఉండదు. అర్థమవుతుందా? ఒక ఆడపిల్లని అసభ్యకరంగా కామెంట్ చేసినంత మాత్రాన బ్యాక్ అయిపోతుంది అనేసి అనుకోవడము అత్యాశ తప్ప ఇంకోటి ఉండదు. నువ్వు వంద కామెంట్లు పెట్టుకోరా, నువ్వు వంద కామెంట్లు పెట్టుకో, వంద మాటలు అనుకో. నువ్వు పెట్టే కామెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్కి అయితే నా వ్యక్తిత్వం సూటబుల్ కాదు అండ్ నేను సూటబుల్ కాదు. నువ్వు నీ ఫ్యామిలీ సూటబుల్ అవుతుంది కాబట్టి నువ్వు అటువంటి కామెంట్స్ చేస్తావు. కడుపుకు అన్నం తిను, అన్నం తిని విధానపరమైన కామెంట్ చేయి. మేము కూడా విధానపరంగానే విమర్శిస్తూ వీడియోలు చేస్తున్నామే కానీ మీలాగా పెంట తినుకుంటూ ఇష్టం వచ్చినట్టు ఇటువంటి అసభ్యకరమైన కామెంట్స్ అయితే మేము చెయ్యం. అర్థమవుతుందా? ఇక వీడియో పరంగా వెళ్తే గనక ఇప్పుడు ఇక ఇలా పిల్ల కార్యకర్తలు చిచోరుగాళ్ళు అంటారు కదా, ఈ చిచోరుగాళ్లే బెదిరిస్తున్నారు అనుకుంటే ఇక ముఖ్యమంత్రి గారు కూడా బెదిరించడం స్టార్ట్ చేశారు. కర్మ ఆంధ్ర రాష్ట్రంలో నెగిటివిటీ మీద ఎవరైతే వీడియోస్ చేస్తారో మరి వాళ్ళని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసేసి, అంతేకాకుండా అమరావతి గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడినా కూడా అమరావతిలో పూర్తి చేస్తాం, పాతేస్తాము అని చెప్పి స్వయానా ముఖ్యమంత్రే మాట్లాడుతున్నారు అని అంటే ఇంకా సభ్యత సంస్కారము ఈ చిచోరిగాళ్ళు వాళ్ళ గుంపు ఉంటారు కదా, ఆ గుంపుకు సంబంధించిన చిచోరిగాళ్ళకి ఎక్కడ ఉంటుంది? అస్సలు ఉండవు అన్నమాట. ఇది ప్రజాస్వామ్య దేశం అయ్యా. రాజకీయాలన్నాక ఖచ్చితంగా నిజ నిజాలేంటి, పాలన మీద ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ చేస్తారు. నువ్వు మంచి పాలన అందివ్వు, నిన్నెవడేం మాట్లాడతాడు? నువ్వు ప్రజల్ని మెప్పించే పాలన ఇవ్వు, నిన్నెవడు మాట్లాడతాడు? ప్రజలకు కావాల్సిన సదుపాయాలు నువ్వు సమకూర్చు, నిన్నెవడు మాట్లాడతారు? ప్రజ ప్రజలకు కావాల్సిన ఆర్థిక వనరులు సమకూర్చు, మిమ్మల్ని ఎవరు మాట్లాడతారు? పని కట్టుకొని మేము వీడియోస్ చేయాల్సిన అవసరం మాకేముంటుంది చెప్పండి? అది ముఖ్యమంత్రికి సంబంధించి కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎంకి సంబంధించి కావచ్చు, అలాగే హోమ్ మినిస్టర్కి సంబంధించి కావచ్చు, అలాగే ఈ వీళ్ళ మంది ఉంటారు కదా చిచోరిగాళ్ళు, వీళ్ళకి సంబంధించి కావచ్చు. కళ్ళ ముందర ఇన్ని సాక్ష్యాలు కనబడుతుంటే వీటి మీద మేము మాట్లాడడం స్టార్ట్ చేస్తే లేని మాటలు మేము తీసుకొని వచ్చి చెప్పట్లేం కదా. సంపదలు సృష్టిస్తాను, సూపర్ సిక్స్లో అమలు చేసేస్తాను, విజనరీ నా విజనరీతో పెద్ద ఎత్తున సంపదను సృష్టించేస్తాను అని చెప్పి క్యాంటీన్కు విరాళాలు, అమరావతికి విరాళాలు, వరదలు వచ్చినప్పుడు విరాళాలు, ఇటు ప్రతి దానికి విరాళాలు విరాళాలు అనుకుంటూ ఇప్పుడు గణపతి మండపాలకు కూడా ఇంకా చందాల చొప్పున రెండు వందలు మూడు వందలు మేము వసూలు చేస్తున్నాం, డీజేలు పెడితే ఇంత, విగ్రహము అడుగడుగు పెరిగితే ఇంత అని చెప్పేసేసి విరాళాలు సేకరిస్తుంటే మరి సంపద ఎక్కడ సృష్టిస్తున్నారు అని నైతికంగా మీకైనా ఒక ఆలోచన అనేది రావాలి కదా.
రావాలా వద్దా? సూపర్ సిక్స్లు అమలు చేయాలన్నా, వరద బాధితులను ఆదుకోవాలన్నా, అమరావతిని కట్టాలన్నా, లేదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలన్నా నీ ఖజానాలో డబ్బులు లేవు అనేసి ఏదైతే ఈ బేల స్టేట్మెంట్, ఒక పేల స్టేట్మెంట్ ఇస్తున్నారో నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు, మరి దీన్ని మీరేమంటారు? ఖజానాలో డబ్బులు లేవు, సూపర్ సిక్స్లో అమలు చేయలేను, నాకు అసలు తలుచుకుంటే భయమేస్తుంది, కాబట్టి విరాళాలు సేకరిస్తున్నాను, గణపతి మండపాలతో సహా నేను విరాళాలు సేకరిస్తున్నాను అనేసేసి స్టేట్మెంట్లు పాస్ చేసి సాక్షాత్తు హోంమంత్రి త్రీ డేస్ బ్యాక్ ఏమని మాట్లాడారో మీరు అందరూ చూశారు. పండగ ముందు ఆమె ఏ విధంగా స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ ప్రెస్ మీట్లో ఆమె మాట్లాడిన మాటలేంటి? డీజేలకు మేము ఇంత పెంచుతున్నామండి, ఎన్ఓసి తీసుకోవాలంటే ఇంత కట్టాలండి, ఆ విగ్రహము అడుగు పెరిగేటప్పటికి అడుగు కింత అని చెప్పి మేము వసూలు చేస్తాము అని ఒక స్పష్టంగా ఆమె చెప్పారా లేదా? చెప్పిన తర్వాత పెద్ద ఎత్తున ఆమె మీద ట్రోల్ వచ్చేటప్పటికి, పెద్ద ఎత్తున హిందూ సంఘాలు కూడా ఈమె మీద వ్యతిరేకత చూపేటప్పటికి ఇప్పుడు ఆమె ఇస్తున్న స్టేట్మెంట్ ఏంది? రీసెంట్గా నేను అలా చెప్పలేదు, రెండు వేల ఇరవై రెండులో అమలు చేసిన దాన్ని నేను చెప్పాను, దాన్ని పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు అని చెప్పి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం. దీంట్లో తేడాలు మీరే చూడండి. వీళ్ళ యొక్క మాటలు, వీళ్ళ యొక్క విధి విధానాలు ఈ విధంగానే ఉంటాయి. వీళ్ళు ఇది ఏది చేసినప్పటికీ కూడా ఇది తప్పు అని చెప్పేసేసి మనం మాట్లాడకూడదు. వీళ్ళు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా చూస్తూ నిల్చోవాలి. చాలా మంది కరుడు కట్టిన టీడీపీ అభిమానులు కూడా ఈరోజు సూపర్ సిక్స్ల గురించి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఒకసారి సోషల్ మీడియా చూడండి. ఈ ట్విట్టర్ తీసుకున్నా, ఇన్స్టా తీసుకున్నా, ఫేస్బుక్ తీసుకున్నా, వాళ్ళు పెట్టే వీడియోస్ కావచ్చు, వాళ్ళు పెట్టే పోస్టులు కావచ్చు, ఏ విధంగా చక్కర్లు కొడుతున్నాయో. మేము కూడా సూపర్ సిక్స్ల కోసం ఎదురు చూస్తున్నామండి, ఖచ్చితంగా ఆ రోజు మాట ఇచ్చాం కాబట్టి ఎప్పుడు అమలు చేస్తారో సూపర్ సిక్స్లు అని చెప్పి మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పి కరుడుగట్టిన టీడీపీ అభిమానులే వీడియోస్ వదులుతున్నారు అని అంటే ఈ కామెంట్స్ పెట్టే దరిద్రుల్లో ఇంకా చైతన్యం రాలేదా అనేసి అనిపిస్తుంది. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖజానా, ఆంధ్ర రాష్ట్ర ఖజానా ఎంత, చంద్రబాబు నాయుడు గారు మిగిలిసిపోయింది ఎంత? అక్షరాల వంద కోట్లు మాత్రమే. ఎంత? అక్షరాల వంద కోట్లు మాత్రమే. ఈ వంద కోట్లు ఆయన ఖజానాలో మిగిలిసిపోతే మరి కరోనా పాండమిక్ స్టేజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కోట్ల జనాభాని ఏ విధంగా కాపాడారు అనేది ఒకసారి ఆలోచించండి. ఎక్కడ కూడా ఆయన విరాళాలు అడగలేదే. ఖజానాలో వంద కోట్లే ఉన్నాయి, నాకు భయం వేస్తుంది అనే స్టేట్మెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఇవ్వలేదే.
ఏ ఒక్కరినైనా విరాళాలు అడిగారా? అడిగిన దాఖలాలు ఉన్నాయా? మీ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉంటే తీసుకొచ్చి పెట్టండి. అలాగే ఫ్లడ్స్ కూడా వచ్చాయి ఆ మధ్యకాలంలో. అప్పుడు అప్పుడు కూడా కావచ్చు, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరినైనా ఒక్క రూపాయి విరాళాలు అడిగారా? మరి ఎవరిది మంచి పాలన? ప్రజలకు సహాయం చేస్తాను, ప్రజలకు అండగా నిలబడతాను, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తాను, విజనరీ సృష్టిస్తాను, సంపద నా విజనరీ ద్వారా సంపదను సృష్టిస్తాను అనేసి రాజకీయాల్లోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల రక్తాన్ని పిండుకోవడం ఏంటి విరాళాల రూపంగా? ఇది ఎంతవరకు ధర్మము? ఇప్పుడున్నది ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వమా, స్వచ్ఛంద సంస్థల? స్వచ్ఛంద సంస్థలైతే చెప్పండి విరాళాల సేకరణ ఖచ్చితంగా ఉంటాయి. ప్రభుత్వమే విరాళాలు సేకరిస్తూ ఒక స్వచ్ఛంద సంస్థలాగా మారుతుంటే మరి ప్రజలకు ధైర్యం ఎక్కడిది? ప్రజలకు భరోసా ఎక్కడిది? ప్రజలకు దిక్కెక్కడిది? దీని మీద మనం ప్రశ్నించకూడదా? ప్రజాస్వామ్య దేశం కాదా ఇది? ఒక మనిషిగా మానవత్వంతో స్పందించడం కూడా ఆంధ్ర రాష్ట్రంలో నేరం అయిపోయింది. సంఘ విద్రోహ శక్తుల్లాగా చూస్తూ బెదిరింపులకు దిగుతున్నారు ముఖ్యమంత్రితో సహా ఈ యొక్క చిచోరిగాళ్ళనంటే ఏమనాలి? నారా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గంలోని కొంతమంది పెత్తందారుల కోసము, కొంతమంది ఎన్ఆర్ఐల కోసము అమరావతి రాజధాని అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కలిపి ముంచేసుకుంటూ ఈరోజు అమరావతి ఏ విధంగా మునిగిపోయిందో, ఇన్ని విజువల్స్ బయటకు వస్తుంటే, ప్రజలు ఇంత ఇబ్బంది పడుతుంటే, ఇప్పుడు కూడా ఆ ఏరియాకు ముప్పు ఉంది పెద్ద ఎత్తున అని చెప్పేసేసి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంటే ఇంకా కూడా మీ బతుకులకు సపోర్ట్ చేసుకుంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని అంటే ఏమనాలి? ఆ వరదల్లో చనిపోయిన అభాగ్యులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క డెడ్ బాడీస్ చూస్తే ఎంత హృదయ విదారకంగా ఉన్నాయి. మనం మనుషులు కాదా? మనలో మానవత్వం ఉండదా? ఇంకా కూడా కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన, లేదంటే అభిమానం ముసుగులో ఇంకా కూడా సపోర్ట్ చేసుకుంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి విరాళాలు సేకరిస్తూ వస్తున్నప్పటికీ కూడా ఇక ఆయన ఏది చేసినా కూడా ఇంకా తల ఊపుకుంటూ ఉంటే మీ దృష్టిలో మంచోళ్ళు. కరోనా టైంలో అయితే గణపతి ఉత్సవాలకు ఒక నియమ నిబంధనలు పెట్టి ఎక్కువ జనసందోహం ఉండకూడదు, మండపాలు కూడా కొంచెం తగ్గించి మండపాలు పెట్టుకోండి. అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇదే హోమ్ మినిస్టర్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పెద్ద ఎత్తున వ్యతిరేకతను తీసుకొచ్చారు. ఆయన ఒక క్రిస్టియన్ కాబట్టి హిందూ ధర్మాన్ని అనగదొక్కాలని చూస్తున్నారు అని చెప్పి మత రంగు పూసేసి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు. నెగిటివిటీని పెంచింది ఎవరు అప్పట్లో?
ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు ఆ రోజు ఏ విధంగా వీళ్ళు నెగిటివిటీ పెంచారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన ఏ మంచి పని చేసినా కూడా అందులో నెగిటివిటీని ఎత్తుక్కుంటూ ఆ మంచి పని ప్రజలకు ఉపయోగపడిందా లేదా? ఒకప్పుడు మీరే ఏమన్నారు, రేషన్ వెహికల్స్ ఎందుకండి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టేశారు, ఎవరిని అడిగి ఖర్చు పెట్టారు అంతా అనేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఆ రేషన్ వెహికల్లో కూడా పెద్ద ఎత్తున ఏదో దందా జరిగిపోయింది, మోసాలు జరిగిపోయినాయి, స్కామ్ జరిగింది అని చెప్పేసి ప్రచారం చేసిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలు రోజు గత్యంతరం లేని పరిస్థితిలో అదే రేషన్ వెహికల్స్ ని ఇప్పుడు వాడుతున్నారే. జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన రేషన్ వెహికల్స్ ని ఈ వీళ్ళ ప్రభుత్వం రాగానే, ఈ కూటమి ప్రభుత్వము రాగానే పగలగొట్టే ప్రయత్నం చేశారు. అద్దాలు పగలగొట్టడం కావచ్చు, ఆ టైర్లో గాలి పీకడం కావచ్చు, ఇటు ఇటువంటి విజువల్స్ మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అదే అదే వెహికల్స్ పనికొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మేము ఫ్లడ్స్ ఏరియాలో సహాయక చర్యలు చేపట్టలేకపోతున్నాం, కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు. మరి నాకు గురైన ప్రాంతాల్లో, మీరు వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వాలంటీర్స్ ఇప్పుడు వెళ్తున్నారే, వెళ్ళి డోర్ door to door అందిస్తున్నారు కదా. వాళ్ళకు నిత్యావసర వస్తువులు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళి అందిస్తున్నారే. వాళ్ళు రంగంలో దిగే వరకు కూడా మీ బతుకులకు అర్థం కాల, ఏ కుటుంబం ఎక్కడుంది, ఏ కుటుంబానికి ఏం అవసరం ఉంది ఇప్పుడు అర్థమవుతుందా? వాలంటరీ వ్యవస్థ ఏ మేరకు మీకు తోడ్పాటు అవుతుంది అనేసి ఉంటే ఒకప్పుడు మీరు ద్వేషించిన వాళ్ళే కదా. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలని పెద్ద ఎత్తున వ్యతిరేకత తీసుకొచ్చింది ఎవరు? మీరే కదా. ఇప్పుడు కళ్ళ ముందర కనపడుతుంది కదా. ఆ రిటర్నింగ్ వాళ్ళు కావచ్చు, ఈ వెహికల్స్ కావచ్చు, ఈ వాలంటరీ వ్యవస్థ కావచ్చు, పెద్ద ఎత్తున ఈరోజు విజయవాడ ప్రజలను ఆదుకోవడానికి మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు పనికొస్తున్నాయా లేదా? ఈ నిజాలన్నీ మాట్లాడినామంటే పాపము మీకు నశాలానికి ఎక్కిపోతుందమ్మంట. ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ప్రజలకు చాలా బాగా అర్థమవుతుంది. రిటైనింగ్ వాళ్ళ గురించి కూడా వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు మనం చూస్తున్నాం. కరోనా టైంలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారో, మరి ఐదు కోట్ల మందిని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారు అనేది సాక్ష్యాలు ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఆయన చేసిన మంచి ప్రజల్లో బతుకుంది కాబట్టే, ప్రజల గుండెల్లో ఉంది కాబట్టే వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చి వాళ్ళ ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు అని అంటే ఒకసారి ఆలోచించుకోవాలి.
ఈరోజు అదే రిటైరింగ్ వాళ్ళు కావచ్చు, అదే వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అదే రేషన్ వెహికల్స్ కావచ్చు, ఏ మేరకు ఈరోజు పనికొస్తున్నాయో చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. కాబట్టే అసహనాన్ని చూపించుకుంటూ నిజాలు మాట్లాడే వాళ్ళ మీద ఇంకా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసుకుంటూ పూర్తి చేస్తాం, పాతేస్తాం. నైతికంగా ప్రకృతమ్మ, గంగమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి పూడ్చి పాతేసింది. నన్ను అడిగితే ఈ యొక్క కూటమి ప్రభుత్వ అధికారాన్నే పూడ్చి పాతేసింది. అయినప్పటికీ కూడా పోతు గాంభీర్యాలు ప్రదర్శించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్లు దూషించుకుంటూ మాలాంటి వాళ్ళని బెదిరించుకుంటూ మేము రాజ్యాధికారం చేపట్టుకో చేపట్టేసి ముందుకు వెళ్ళిపోతాము అంటే ఎక్కడ కుదురుద్ది? ఐదు కోట్ల మందిని కరోనా టైంలో ఎవరిని కూడా ఒక విరాళం అడగకుండా, ఖజానా పక్క చూడకుండా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక దేవుడై ఆదుకున్నారో, ఆయన పాలనకు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం నాది అనేసి వచ్చి ఈయన మూడు నాలుగు నెలలు కాకనే విరాళాలు సేకరించుకుంటూ ఎన్ఆర్ఐస్ దగ్గర నుంచి, డ్వాక్రా డ్వాక్రా గ్రూపు వాళ్ళ దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, ఈ స్కూల్ పిల్లల దగ్గర నుంచి ఇంకా నాకు విరాళాలు పంపించండి, ఖజానాలో డబ్బులు లేవు విరాళాలు పంపించండి అని చెప్పి అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి, ఇవి ఈ యొక్క అమరావతి దగ్గర నుంచి, వరద బాధితుల దగ్గర నుంచి, ఇప్పుడు గణపతి మండపాలు రోజుకు రెండు వందలండి మేమే ఇస్తున్నాం స్వయాన. మా స్ట్రీట్లో వినాయకుడిని పెట్టారు కాబట్టి ఆ పిల్లలు రోజుకు రెండు వందలు కడుతున్నారు. పోలీస్ ఆయన వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్తున్నారు. ఈ వాస్తవాలు. అందుకే ఈమె మాధవి కూడా బాగా అనితక్క ఏంటి నీ తెక్క అని చెప్పేసేసి బాగా ఇచ్చి ఇచ్చి పడేసింది ఆవిడైతే. ఆవిడ కూడా చెప్తుంది ఈ యొక్క అసభ్యకరమైన కామెంట్స్ గురించి. సాక్షాత్తు హోమ్ మినిస్టరు సాక్షాత్తు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారే ఇక సీఎం గారే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి నేను ఇది అమలు చేస్తున్నాను అని నీట్గా ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి, మళ్ళీ ఆ తర్వాత వ్యతిరేకత వచ్చేటప్పటికి, ఆమె మీద ట్రోల్ వచ్చేటప్పటికి, ఇంకా ఈ మాధవీలత లాంటి వాళ్ళు ఈ యొక్క హిందూ సంఘాలు కూడా స్పందించేటప్పటికి వ్యతిరేకంగా, ఆ వ్యతిరేక స్పందనను చూసిన తర్వాత అమాంతం మీడియా ముందుకు రావడం, ఆ లేదండి నేను అలా చెప్పలేదు, నే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు, ఆ అదేంటో ఒక పేపర్ని పట్టుకొని వచ్చి అమలు చేశారు అని అంటూ ఒక పేపర్ని తీసుకొని వచ్చి ఇక ప్రెస్ మీట్ పెట్టడం. ఆ పేపర్లో ఏముందో, ఆ జీవో ఏంటో ఇక పబ్లిక్లో పెట్టమ్మా. రెండు వేల ఇరవై రెండులో ఈ గణపతి మండపాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన జీవో ఏంటి, అందులో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేది ఖచ్చితంగా నువ్వు మీడియా ముందు పెట్టి మాట్లాడాలి. చేతిలో ఈ చితుకాయ తను పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఈ జీవోని అమలు చేశారని చూపించడం కాదు, అఫీషియల్గా విడుదల చేయి, అందులో ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అని పది మందికి తెలుస్తాయి.
ఇష్టం వచ్చినట్లు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళా కాదు అని చెప్పేసేసి ప్రెస్ మీట్ పెడితే ప్రజలు ఏమన్నా అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది ఆల్రెడీ. నీ యొక్క పచ్చ ఛానళ్లకు, ఈ యొక్క పచ్చ మందకు, ఈ పచ్చ ఉన్మాదులకు చైతన్యం రాదులే. ఇంత క్లారిటీగా ఇన్ని నిజాలు మీడియా సాక్షిగా మనం చూస్తున్నప్పటికీ కూడా ఇంకా రంకుల మీద బొంకుల మీద డిబేట్లు కొనసాగిస్తూ ఈ పచ్చ బతుకులు బతికేస్తుంటాయి ఆ ఛానల్లో. ఇప్పుడు ప్రజలు ఇంత అల్లాడుతున్నా కూడా ఈ వరదల్లో ఆ పచ్చ ఛానల్ ఒకసారి చూడండి, రంకుల మీద బొంకుల మీద డిబేట్లు కొనసాగిస్తున్నారే తప్ప ప్రజలకు అండగా నిలబడదాం, ప్రజలకు భరోసానిస్తాం, ప్రభుత్వాన్ని నిలదీద్దాం, జవాబుదారీతనంగా ఉండాల్సిన ప్రభుత్వము ఏ మేరకు ప్రజలకు అండదండగా ఉంది, దీని మీద డిబేట్ కొనసాగిద్దాము అనేసి ఈ పచ్చ బతుకులకు ఉన్నాయా, ఈ పచ్చ ఛానల్స్కు ఉన్నాయా అంటే అబ్బే ఉండవు. వీళ్ళు కాలయాపన చేస్తారే తప్ప ప్రజల మీద స్పందించే ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, బాధ్యత కలిగిన ఈ యొక్క పచ్చ మీడియాకు కానీ, ఈ పచ్చ ఉన్మాదులకు కానీ, అదే ఈ కామెంట్స్ పెడుతుంటారు కదా ఈ చిచోరి ఈ చిచోరి గాళ్ళకు కానీ లేదనమాట. కాబట్టి వీళ్ళ గురించి పెద్దగా మనం పట్టించుకోకపోయినప్పటికీ ముఖ్యమంత్రి బెదిరించినా లేదు అలా చిచోరిగాళ్ళు బెదిరించినా తగ్గేది ఉండదు. అన్నిటికీ సిద్ధపడే మేము ఛానల్ రన్ చేస్తున్నాం, విధానపరమైన కామెంట్స్ చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి చిచోరిగాళ్ళకు భయపడాల్సిన అవసరము ఏమాత్రం లేదని మరోసారి తెలియజేసుకుంటూ అండ్ thanks అండి, thanks.